చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించే వారి పట్ల చట్ట ప్రకారం కఠినంగా వ్యవహరిస్తామని రామగుండం సిపి శ్రీనివాస్ అన్నారు. సోమవారం ఆయన మంచిర్యాల పోలీస్ స్టేషన్ను సందర్శించారు. మంచిర్యాల జిల్లాలో ఎలాంటి చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడితే వారిపై చర్యలు తప్పవని తెలిపారు. పథకం ప్రకారం జరిగే హత్యల్లో పాల్గొనే వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పారు. చట్టాన్ని అతిక్రమించిన వారిపై కూడా రౌడీ షీటర్ ఓపెన్ చేస్తామని, వారిలో మార్పు రాకపోతే పీడీ చట్టం ప్రయోగిస్తామని హెచ్చరించారు. రౌడీ షీట్ ఓపెన్ అయిన వారిలో మంచి పరివర్తన వస్తే వారి మంచి జీవితంకు సహకరిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో Mancherial C I Ravinder, Mancherial rural C I Akula Ashok, Mancherial traffic C I నరేష్లు పాల్గొన్నారు.
అన్ని ఏర్పాట్లు ఎట్లా చూసినానికి ఒక భాగంగా అవి అయిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్స్, ఏ ఏ పోలీస్ స్టేషన్ ఎలా ఉంది, వాళ్ళకి ఏం గైడ్ గైడెన్స్ చేయాలి కేసెస్ విషయంలో కానీ, తర్వాత క్రైమ్ విషయంలో కానీ, తర్వాత ప్రివెన్షన్ విషయంలో కానీ, తర్వాత ట్రాఫిక్ విషయంలో కానీ, ఇవన్నీ చూసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో భాగంగా పిఎస్ని పోలీస్ స్టేషన్ చూశాను, ఎస్హెచ్ఓతో మాట్లాడాను, మీరు చూశారు. దాని తర్వాత ఉమెన్ పిఎస్ కూడా ఏం అవుతున్నాయో, ఇంకా ఈ కమింగ్ డేస్లో ఈ జాతర అవన్నీ అయిన తర్వాత డెఫినెట్గా I will take detailed review of all the cases and law and order situation. So and meanwhile Prakash is recently now transferred and he know is well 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 versed about this entire area. Cases గురించి కానీ, దాని తర్వాత ఇంతకుముందు ఆల్రెడీ చేశారు కదా, చేశారు.
గొర్రెల
సో ఇక్కడ ఏం క్రైమ్ ఉంటుంది, ఎట్లా ట్యాకిల్ చేయాలనేది is very experienced man. So I hope that he will tackle entire this sub division. And ముఖ్యంగా యాంటీ క్రైమ్ ఇట్లాంటిది జరగకుండా, తర్వాత డ్రగ్స్ మీద, దాని తర్వాత ఈ P D S rice or this Gudamba జరుగుతుంది ఎక్కడైనా, గుడంబ కానీ ఏమైనా అవుట్స్కర్ట్స్లో ఎట్లా ఉంటే కూడా we will take very very seriously.
కొంచెం కొంచెం సరే
And also at the same time ఈ భూ కబ్జాలు కానీ అట్లాంటివి కానీ అలో చేయము.
ఎన్డిపిఎస్.
సో ఇట్లాంటి చేసే వాళ్ళు ఉంటే చాలా లైట్ తీసుకోవద్దని చెప్తున్నా, ముందుగానే చెప్తున్నా. దాని తర్వాత will go to any extent, will even go to immediately book a P D Act cases. And ఒక్కసారి పీడీ యాక్ట్లో కేసు బుక్ అంటే you will be recorded. And those whoever involving in gruesome murder cases or double murder cases, automated rowdy sheet open అవుతుంది. కొత్తగా ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది I'm telling publicly and openly. ఎవరైతే ఈ యొక్క మర్డర్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతారో, it's a not technical murder cases, ఏదో సడన్గా తోస్తే కింద చచ్చిపోయాడంటే అది కాదు, బట్ సమ్ ఇష్యూ వల్ల తమ్ ఒక ప్రీ ప్లాన్డ్గా చేసి ఏదైనా మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయిన అందరూ కూడా డెఫినెట్గా దాంట్లో ఆటోమేటెడ్, ఇక్కడ ఎఫ్ఐఆర్ అయిందంటే రౌడీ షీట్ ఓపెన్ అయింటుంది, ఆటోమేటెడ్ రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది. నేను ముందుగానే హెచ్చరిస్తున్నా. తర్వాత ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడకూడదు. తర్వాత ఉన్న ఏమన్నా మీరు మారి మంచిగా కావాలనుకుంటే కూడా we welcome it. ఎవరైనా మంచిగా వచ్చి, అరే ఇంతకుముందు ఏదో జరిగిపోయింది, నేను ఇప్పుడు మంచిగా వ్యాపారం చేసుకుంటున్నాను, మంచిగా ఉంటున్నాను అంటే will support them. Even మంచిగా కావడానికి కూడా మేము ఒక ఈవెంట్ వెంట్ అవుట్ చేసుకోవడానికి కూడా మేము సపోర్ట్ చేస్తాం. అదే ఆల్రెడీ ఆల్ my ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా. ఏదో ఒక్కసారి ఎప్పుడో పాతకాలంలో రౌడీ షీట్ ఓపెన్ అయింది, ఇప్పుడు నేను ఇంత బాగా బతుకుతున్నాను, అయినా కానీ నాకు ఒక మచ్చలాగా ఉంది అని అనుకుంటే అట్లాంటి వాళ్ళని, మంచిగా ఉన్న రికార్డ్ బాగున్న వాళ్ళని రౌడీ షీట్ కూడా మేము దాని యొక్క లిమిట్స్ బట్టి, దాని యొక్క మెరిట్స్ బట్టి నేను ఆ అవకాశం కూడా ఇస్తాను వాళ్ళకి. Okay, but at the same time కొత్త రౌడీ షీట్ ఓపెనే కాకూడదు. అంటే ఓపెన్ కాకూడదు అంటే ఓపెన్ చేయొద్దని మీ మీనింగ్ కాదు, అంటే క్రైమే జరగకూడదు అట్లాంటిది. నేను చెప్పాను ఆల్రెడీ, ఒక క్లాజ్ ఉంది నాది. ఏదైనా మర్డర్ కేసులో కానీ గ్రూసమ్ రేప్ కేసెస్లో కానీ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు డెఫినెట్గా ఆటోమేటెడ్గా రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. హిస్టరీ షీట్ వచ్చేస్తుంది దానికి సంబంధించిన కేసు బట్టి. సో ఇలాంటివి ఏ ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవి చేసినా will be very very tough and very very strict. I don't matter whoever pressurize me. I hope that no one will pressurize. I was told by Hyderabad that no one will pressure you. I was giving I was given full mandate. So I don't allow any such activities.